ఈ ముఖద్వారం నుంచి భక్తులు పోతే భక్తి వస్తుంది వాళ్ళకి. గుడి వెనకాల నుంచి తీసుకెళ్ళాలి, అదేమన్నా టూరిస్ట్ ప్లేస్? అది భక్తి భావం ఉండేదిలా. ఇటు పెట్టండి దారి, ఓ పంచాయతీ వాళ్ళకి పెట్టండి, అర్జీ పెట్టండి, ఎన్ఓసి ఇస్తారు. రెవెన్యూ వాళ్ళకి పెట్టండి, ఇస్తారు. డెవలప్మెంట్ ఎప్పుడు ఆలోచించరా? ఎప్పుడు దేవాదాయం సొమ్ము తీసుకెళ్ళడానికి ఆలోచించేది. అయ్యా, ఈ వీడియో తీసినప్పుడు భక్తులకు మీకు చైతన్యం ఉంటే, మీరు నిజమైన హిందువులైతే గుడి ముఖద్వారం నుంచి రండి. గుడి ముఖద్వారం నుంచి మేము రాము, గుడి వెనకాల ద్వారం నుంచి వస్తామనుకుంటే ఇంకా మేము మీ కర్మ అండి, మేము ఏం చేయలేం. నాకు కూడా ఓపిక నశించిపోతుంది. 2 సంవత్సరాల నుంచి పోరాడి ఇంకా నశించి ఏమి చేతగాక ఆ చెన్నకేశవ స్వామికి అప్పచెప్తున్నా స్వామి ఈ సమస్యలను. మేము పార్టీ మేము దీన్ని పరిష్కరించలేం. ఏంటి 24 గంటలు ఇక్కడే ఉండి మేము పోరాడుతున్నా కూడా మాకే ఏమైనా చుక్కలు చూపిస్తున్నారంటే భక్తులకి ఏం చైతన్యం వస్తుంది?